Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదేంటి చూసారా? ఇది వచ్చేసి మన తెలంగాణలోనే ఉందండి, సురేంద్రపురి అండి.
ఇంతటి
ముక్కోటి దేవతలందరూ ఇక్కడే కొలువై ఉన్నారు.
ప్లేస్ నేను
ఇంతవరకు చూడలేదు. ఎందుకంటే ప్రతి ఒక్క దేవుణ్ణి మనమైతే ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ముక్కోటి దేవతలందరూ ఇక్కడే కొలువుదీరి ఉన్నారండి. మీకు ఆల్రెడీ ఫొటోస్ చూస్తుంటే అర్థమైపోతుంటుంది ఎంత బాగుందంటే, కళ్ళకు కనువిందుగా కట్టినట్లుగా అస్సలు బోర్ రాకుండా ఎంత బాగా ఉంటుంది అని అంటే అస్సలు ఏం కూడా గుర్తుకు రాదు మీరు అక్కడికి వెళ్తే, అలా ఉంటుందన్నమాట. కళ్ళు సరిపోవు, అబ్బా ఇంకోసేపు చూస్తే అయిపోయేది అని అనుకుంటాం. బట్ ఏంటి అని అంటే టైం అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి వెనకాలకైతే వెళ్ళలేము. సో ఎంట్రన్స్ నుండి ఒక సైడ్ నుండి వెళ్తే ఎగ్జిట్ నుండి ఇంకో సైడ్ రావాలి. సో చూడండి, పిక్చర్స్ అయితే ఇలా ఉన్నాయి. వీడియో తీయడానికైతే కొంచెమే టైం ఉంది కాబట్టి వీడియోస్ అన్నీ ఒక సైడ్ వీడియోస్ చేస్తాను, ఈ ఫొటోస్ అన్నీ ఒక వీడియోస్ చేస్తాను.
ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి ఒక 1.5 2 అవర్స్ జర్నీ ఉంటుందండి.
మీకైతే నచ్చితే మన ఛానల్ని అయితే ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మనమైతే సపరేట్ బస్ అయితే దీనికైతే ఏమి ఎక్కనక్కర్లేదు. సో మనం యాదగిరిగుట్ట బస్సు హైదరాబాద్లో వచ్చేసి ఎక్కేస్తే మనకు ముందుగా స్వర్ణగిరి వస్తుంది.
ఇంకెందుకు ఆలస్యం, అసలు ఇది ప్లేస్ ఎక్కడ ఉంది, మనం ఎక్కడి నుండి వెళ్ళాలి, ఎంత టైం పడుతుంది, ఎలా అనేది తెలుసుకుందాం పదండి.
స్వర్ణగిరి తర్వాత సురేంద్రపురి వస్తుంది. సురేంద్రపురి తర్వాత యాదగిరి వస్తుంది.
సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా ఈ 3 ప్లేసెస్ని ఒకే రోజు చూడాలి అని అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వెళ్ళాల్సిందైతే యాదగిరి గుట్టకు. అక్కడ పొద్దున్నే వెళ్ళి ప్రశాంతమైన దర్శనం లక్ష్మీ నరసింహస్వామిది చేసేసుకొని నెక్స్ట్ తర్వాత సురేంద్రపురి రావాలి.
రైట్ సైడ్లో అయితే ఒక 5 పడగల నాగుపాము కింద శివలింగం అయితే ఉంటుంది.
ఎంట్రన్స్లో వచ్చేసి మనకు చాలా బ్యాక్గ్రౌండ్ చాలా ఉంటుంది, పార్కింగ్ ప్లేస్ కూడా చాలా ఉంటుంది. అలాగే లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకు వే ఆఫ్ వాకింగ్ అనేది ఉంటుంది.
ఘటోత్కచ రెస్టారెంట్ అని ఉంటుందండి. ఒకవేళ మనం తినడానికి ఏం తీసుకెళ్ళకపోతే అక్కడ మనము తినేయొచ్చు.
ప్లస్ ఇంకా చూడడానికి మనకు అక్కడ
ప్లస్ ఒకవేళ తీసుకెళ్తే అక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉంటాయండి. పార్కింగ్ చేసేసి అక్కడే తినేసి ఫుడ్ తినేసి
మనం లోపలికైతే వెళ్ళాలి. వెళ్ళగానే ఎంట్రన్స్లో టికెట్ ఉంటుందనండి. పెద్దవాళ్ళకైతే 350 రూపీస్ ఉంటుంది. ఏజ్ని బట్టి, చిన్న పిల్లలకైతే ఉండదు. వాళ్ళ హైట్ని బట్టి మనకు ఛార్జ్ అయితే చేస్తారు. ప్లస్ మనం లోపలికి ఏవి తీసుకెళ్ళకూడదండి. లోపల డ్రింకింగ్ వాటర్ అన్నీ ఉంటాయి. మనం తీసుకొచ్చుకున్న లగేజ్ మొత్తం మనం కారు కానీ ఎలా వెహికల్ తెచ్చుకుంటే అందులో పెట్టేసుకోవచ్చు.
లోపలికి వెళ్ళగానే ఏముంటుంది, ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
లేదంటే.